అందుకోసమే చదువుకోనరా అంటే 15 కిలోమీటర్స్ ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి, సో ఎట్లాగైతే వెళ్తా నేను. ఒక్కొక్క ఏరియా ఒక్కో బీచ్లో అయితే అనిపించింది. Hello friends, good evening, welcome back to my channel. మధ్యలో 3-4 డేస్ అయితే గ్యాప్ వచ్చింది నాకు, ఊరికైతే వెళ్ళినా అబ్బా నేను. సో ఈరోజు మళ్ళీ డ్యూటీ అయితే స్టార్ట్ చేస్తున్నా, చాలా కొత్తగా అయితే అనిపిస్తుంది నాకు. ఈరోజు మన ఛానల్లో content ఏంటంటే, ఊబర్ అయితే ఆపేసా నేను, ప్రస్తుతం porter అయితే స్టార్ట్ చేసిన గైస్. చాలామంది నాకు సజెషన్స్ అయితే ఇచ్చారు, కొంతమంది నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పారు, అన్న ఒకసారి porter try చేయండి అని చెప్పేసి. సో అందుకోసమే ఈ వీక్ మొత్తం అయితే porter చేద్దామని అనుకుంటున్నాను నేనైతే. సో ఈరోజు ఫస్ట్ డే అనమాట. మార్నింగ్ వచ్చిన నేను ఊరు నుంచి, అసలు మార్నింగ్ నుంచి నాకు నిద్ర వస్తూనే ఉంది, వస్తూనే వస్తుంది, అసలు తింటున్నా పడుకుంటున్నా. సో ఏదైతే అదని చెప్పేసి ఇప్పుడు జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి బయటకు అయితే వచ్చేసిన నేను. టైం అయితే ప్రజెంట్ 4:10 అయితే అయిందబ్బా. నైట్ మా ఊర్లో బస్సు ఎక్కితే పొద్దున 5 వరకు దింపేస్తుంది కేపీహెచ్బీలో. బట్ ఈరోజు బస్సు కూడా చాలా లేట్ అయింది, సుమారు గంటన్నర అయితే లేట్ అయిందనమాట. సో 6:45 అట్లా దింపిందనమాట కేపీహెచ్బీలో. నేను పోర్టర్లో లాగిన్ అయ్యి 3 డేస్ అయితే అయ్యింది. సాటర్డే రోజు నేను porter download చేసుకుని లాగిన్ చేసుకున్నా, అన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేసిన. బట్ అది వెరిఫైయింగ్ అవుతూ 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 నిన్నైతే సక్సెస్ వచ్చింది. అది కూడా ఫస్ట్ టైము ఎర్రర్ అయితే వచ్చింది, అది ఆర్సీ సరిగా కనిపించలేదంట వాళ్ళకి. సో మళ్ళీ నేను ఆర్సీ రీఅప్లోడ్ అయితే చేసిన. సో నిన్నైతే అప్లోడ్ వచ్చింది నాకు porter నుంచి. సో ఈరోజు ఊరికి వచ్చా కాబట్టి ఇప్పుడైతే స్టార్ట్ చేసిన. పోర్టర్లో ఆర్డర్స్ ఎలా వస్తాయో మళ్ళీ, పోర్టర్లో మనుషులు అయితే ఉండరు, ఫుడ్ డెలివరీ కూడా ఉండదు మనకు, జస్ట్ పార్సల్స్ అయితే వస్తాయి. ఏదైనా గ్యాడ్జెట్స్ కానివ్వండి, అలాగే చిన్న చిన్న సామాన్లు అయితే ఉంటాయి, అవి తీసుకొని మనం కస్టమర్ దగ్గరికి అయితే డెలివరీ చేయాలి. హైలైట్ ఏంటంటే ఎస్టర్డే బీభత్సమైన వర్షము మన హైదరాబాద్లో, అసలు ఒక్కొక్క ఏరియా ఒక్కో బీచ్లో అయితే అనిపించింది. నేనైతే వీడియోస్ చూశాను, నేను ఊర్లో లేను కాబట్టి నాకైతే అలానే అనిపించింది. ఈరోజు కూడా వాతావరణం అయితే చాలా బాగుంది అబ్బా, ఎండ లేదు, పొద్దున్న చూస్తున్నా నేను. మధ్యాహ్నం కొన్ని చినుకులు కూడా పడినాయి ఈరోజు. Waiting for ride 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 వస్తాయా దీంట్లో రావా చూస్తా, కాసేపు రాలేదనుకోండి ఊబర్ అయితే ఆన్ చేసుకుంటా. ఊబర్లో ఆన్ చేసుకొని చిన్న చిన్న రైడ్లు అయితే చేయడానికి ట్రై చేస్తా, 1 kilometre, 2 kilometres, finally 3 kilometres. ఎందుకంటే మధ్యలో ఏదైనా పోర్టర్లో డ్రాప్ వచ్చిందనుకోండి, అంటే రైడ్ వచ్చిందనుకోండి, సో వెంటనే ఊబర్ ఆఫ్ చేసుకొని పోర్టర్కి అయితే జాయిన్ అయిపోతా. ఇంకా చూస్తా అబ్బా, ఒక 10-15 మినిట్స్ చూస్తా పోర్టర్లో. ప్రస్తుతం టైం అయితే అరే మాట మాటలోనే చూడండి, అరే ఎట్లా? ఓకే, యాక్సెప్ట్ అయితే చేసుకున్నా అబ్బా నేను. 139 రూపాయలు చూపించింది, కానీ అది డ్రాప్ లొకేషన్, డ్రాప్ డిస్టెన్స్, అలాగే పికప్ డిస్టెన్స్ అయితే నాకు ఏం చూపించలేదు అది. ఓకే, పికప్ అయితే 400 మీటర్స్ చూపిస్తుంది. పికప్ అయితే 400 మీటర్స్ చూపిస్తుంది గైస్ నాకు. బట్ నేను డ్రాప్ డిస్టెన్స్ అయితే దాంట్లో చూడలే, అది చూపిస్తుందో లేదో కూడా నాకు తెలియదు అసలు. ఫస్ట్ రైడ్ కదా ఇది నాది, అంటే అది యాప్ ఎట్లా వర్క్ అవుతుందో కూడా నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. నేను చెప్పాలంటే మధ్యాహ్నం ఏంటంటే ఒకటి డమ్మీ ఆర్డర్ చూపించాను నాకు ఇట్లా ఇట్లా అని చెప్పేసి, బట్ ఇక్కడైతే నాకు చూపించలేదు. ఇప్పుడు కిలోమీటర్స్ ఎన్ని అంటే పికప్ ఎంత డ్రాప్ ఎంత అని చూపించలేదు. అది యాక్సెప్ట్ చేసుకున్న తర్వాత నావిగేషన్ అనేసి ఇప్పుడైతే నాకు 400 మీటర్స్ అయితే చూపించాడు. పోర్టర్ని మనం మావయ్య అనాలా లేకపోతే అన్న అనాలా అనేది నేను డిసైడ్ అయితే చేస్తాను. ఎందుకంటే ఊబర్ అయితే మావయ్య, ఎందుకంటే మనం ఏ మూలకున్నా కూడా మనకు రైడ్స్ వస్తూనే ఉంటాయి. ర్యాపిడో అయితే దానికి తగ్గట్టే అనుకోండి, ఇంచుమించు అది కూడా మావయ్య మనకు. ఎందుకంటే ర్యాపిడో కూడా ఎటు పోయినా కూడా ఆ రైడ్స్ అయితే ఉంటాయి మనకు, అవి సీనియర్స్ అనమాట. బట్ పోర్టర్ చూద్దాం, పోర్టర్కి చూసి ఒక మంచి పేరైతే పెడదాం మనం, అంటే పోర్టర్కి అయితే మంచి పొజిషన్ ఇద్దాం మనం. ఫైనల్లీ మనం పికప్ లొకేషన్కి అయితే వచ్చాం గైస్. ఇప్పుడు దీంట్లో ఇంట్లో రమ్మంటాడా బయట సరే ఏంది అసలు కొత్తగా ఉంది నాకైతే. ప్రజెంట్ ఇక్కడైతే బండి ఆపి కాల్ చేద్దాం. దీంట్లో రీచ్డ్ పికప్ ఇస్తాడా ఏమి ఇస్తాడో తెలియదు నాకైతే. లొకేషన్కి అయితే వచ్చిన, ఏముంది దీంట్లో? ఏటీవీఆర్ అంట, కస్టమర్స్ ఫ్లాట్ నెంబర్ ఏటీవీఆర్, ATVR. So ఇక్కడ చూపించేది అయితే నాకు ఎక్కడ కనిపిస్తలేదు. అచ్చా ఆర్ట్వేరా ఇది, ఓకే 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 హార్ట్వేర్ అంట అబ్బా. ఓకే మొత్తానికైతే హార్ట్వేర్ ఇదే అనమాట మనకు కనిపించేదే. దీంట్లో నేను ఊబర్లో చేసేటప్పుడు కూడా నేను ఒక పార్సల్ అయితే డెలివరీ చేసిన హార్ట్వేర్లో. అందుకోసమే చదువుకోనరా అంటే వినుకోకుండా ఇట్లా వచ్చి షాప్లో అయితే వెతుకుతాం అనమాట. ముందు పేర్లు కూడా చదవడానికి రాదు మనకు, అందుకోసమే పెద్దలు చెప్పేది చదువుకోనరా అని. దీంట్లో చూడండి కస్టమర్కి మెసేజ్ పెట్టడానికి కానీ కాల్ చేయడానికి కానీ ఏమీ అసలు ఆప్షన్ అయితే చూపించడం లేదు నాకు. ఇక్కడ ఏమైనా ఉందా కరెక్ట్గా? ఓ వచ్చా గైస్, ఇక్కడ చూడండి రైట్ సైడ్లో పైన 3 కాలమ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకు కాల్ కస్టమర్ ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అయితే వస్తున్నాయి. సో కస్టమర్ కాల్ చేద్దాం. సో ఇక్కడ చూడండి ఇది కస్టమర్ అనమాట. అలాగే ఇది పైన వచ్చేసి షాప్ వాళ్ళ నెంబర్ అయితే ఉంటుంది, కింద అయితే కస్టమర్ సపోర్ట్ ఉంటుంది మనకు. ఇదేనా పర్సన్? అబ్బో క్లోజ్ ఉన్నాయి అబ్బా దీంట్లోన, ఇంత పెద్దగా ఉంది ఎట్లా తీసుకోవాలి ఆయన ఇది. అబ్బా అబ్బా ఫైనల్లీ గైస్ మన పార్సల్ చూడండి అబ్బా ఎంత పెద్దగా ఉంది ఇది, ఈ అమ్మతో. సో గైస్ మొత్తానికైతే ముందు పెట్టుకున్నాను నేను. స్టార్ట్, ఇక్కడ స్టార్ట్ ట్రిప్ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేసిన అనమాట. సో మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. గమ్మా రెసిడెన్సీ అంట, స్ట్రీట్ నెంబర్ 12 కొండాపూర్. సో ఇక్కడ నుంచి మనకు 13 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది అబ్బా. ఎక్కడుంది లొకేషన్ ఇది ఎగ్జాక్ట్ తెలిస్తే మనం వితౌట్ మ్యాప్ కూడా వెళ్ళిపోతాను నేను. ఓకే, శరత్ సిటీ క్యాపిటల్ మాల్ నుంచి వెళ్ళాలి. సో ఏదైతే అదైందబ్బా, మన ఊబర్లో ఫస్ట్ ట్రిప్ అయితే స్టార్ట్ అయిందబ్బా. ఊలివానమ్మ చాలా కష్టంగానే ఉంది నాకైతే ఇది. మొత్తం పార్సల్ పెట్టుకొని అబ్బో కొంచెం కొత్తగా అయితే అనిపిస్తుంది. చూశారు కదా ఎంత పెద్దగా ఉందో ఇది. బరువు అంటే పట్టుకోలేము కానీ కొంచెం తేలిగ్గానే ఉంది. అంత లోపల బట్టలు అయితే ఉన్నాయి, టీషర్ట్లు ఏమో ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ కట్టుకోవచ్చు, కాకపోతే ఇంత చిన్నదానికి కట్టుకుంటే బాగుండదని చెప్పేసి ముందు పెట్టుకుని అయితే వెళ్తున్నా అబ్బా. This is my first ride in Porter. గుద్దు నా యాల్ది ఆపరా నాయన. మనకు పోర్టర్ అయితే 139 రూపాయలు చూపించాడు. సో కిలోమీటర్స్ కూడా 13 ఉన్నాయి. దీంట్లో కూడా 10 రూపీస్ ఇస్తాడా ఇట్లా పోర్టర్లో? చూద్దాం, మీకైతే అప్డేట్ ఇస్తూ ఉంటాను నేను. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, మీకు అంతా అయితే అర్థమవుతుంది ఏంది కథ అనేది. బ్యాగ్ బరువు అయితే లేదు, కాకపోతే వెడల్పు చాలా ఉంది కాబట్టి డ్రైవింగ్ చాలా ఇబ్బంది అయితే అనిపిస్తుంది నాకు. ఇట్లా చూడండి, చేతులు ముందుకు పెట్టి కూర్చున్నా, సడన్లో కటింగ్ కొట్టాలంటే ఇబ్బందే. ప్రజెంట్ అట్లుంది నా సిచ్యువేషన్. మరి ఇంత దాకా వచ్చినాక ఇండికేటర్ వేసే ఉందిరా నాయన. అబ్బా చిన్న చిన్న పార్సల్స్ చాలా బెటర్ అయితే అనిపిస్తుంది నాకు పోర్టర్ అయితే. ఎందుకంటే మనం ఊబర్ చేసేటప్పుడు కస్టమర్స్ కొందరు బరువు అంటే మనం ఊబర్ చేసేటప్పుడు కస్టమర్లు కొంతమంది బక్కగా అయితే ఉంటారు, కొంతమంది బాగా దృఢంగా అయితే ఉంటారు, అంటే లావు బాగా బందోబస్తు ఉంటారు అంటారు మనుషులు. సో అలాంటి వాళ్ళని ఎక్కించుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది అసలు డ్రైవింగ్ ఫీలింగ్, ఇది ఏంద్రా నాయన ఇంత అంటే ఇలాంటి మనిషి ఎక్కించుకొని ఈ ట్రాఫిక్లో పోవడం ఏంది అని ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. నాకైతే చాలాసార్లు వచ్చింది కూడా. అందుకోసమే కొంచెం Uber side sorry Porter side అయితే కొంచెం ఆలోచన అయితే వచ్చింది నాకు. పోర్టర్లో ఏంటంటే మనుషులు ఎక్కరు కదా, ఓన్లీ లాజిస్టిక్స్ మాత్రమే ఉంటాయి, అది కూడా బైక్కి తగ్గట్టుగానే ఉంటుంది. ఈ బైక్ ట్యాక్సీ స్టార్ట్ చేసినప్పటి నుంచి నా చైన్ అయితే డమ్డమా డుమ్డుమా అంటుంది. ఇప్పటికీ 2-3 సార్లు చైన్ అయితే టైట్ చేయించినాను. సో ప్రతి మెకానిక్ షాప్ కూడా అదే అంటున్నాడు, బ్రో ఇది చైన్ అయితే పోయింది కొత్తది వేయించుకో అని చెప్పేసి. బైక్ ట్యాక్సీలో ఏంటంటే మనం డబ్బులు చాలా సంపాదిస్తాం, బట్ కరెక్ట్ ఖర్చు పెట్టుకుంటే మనకు డబ్బులు అయితే కనిపిస్తాయి. ఒకవేళ ఎట్టు పడితే అటు ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, సో మనం చేసిన దాంట్లో ఒక్క రూపాయి కూడా మనకు కనిపించదు. ఇది గుర్తుపెట్టుకోండి బైక్ ట్యాక్సీ చేసేవాళ్ళు మాత్రం.
నేను పొద్దునుంచి ఫ్రీగా అయితే కూర్చున్న రూమ్లో, అసలు కెమెరాకి ఛార్జింగ్ పెట్టుకుందామని థాట్ కూడా రాలేదు నాకు. గ్రేట్ అసలు. నేను ఇప్పుడు వచ్చే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఛార్జింగ్ పెట్టుకొచ్చిన కెమెరాకి, అది ఎంతవరకు వస్తుందో కూడా తెలియదు నాకైతే. నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నా. 139 రూపాయలు చూపించాడు. 13 కిలోమీటర్ డ్రాప్ అయితే ఉంది కదా, సో అంతా మనకే ఇస్తాడా లేకపోతే అందులో కూడా ఏమైనా కమిషన్ తీసుకుంటాడా పోర్టర్ అనేది చూడాల్సి ఉంది. నేనైతే అది చూడడానికి చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నా. ప్రస్తుతం చూడండి అబ్బా, మనం కొండాపూర్లో అయితే ఉన్నాం. ఈ ఫ్లేవర్ చూడగానే, అంటే ఈ లొకేషన్ చూడగానే మీకైతే అందరికి అర్థమైపోయి ఉంటుంది ఏ లొకేషన్ అని చెప్పేసి. జస్ట్ నిన్నైతే ఇక్కడ ఒక బీచ్ అయితే వచ్చింది, బట్ ఈరోజు ఆ బీచ్ అయితే మాయమైపోయింది. నిన్న సాయంత్రం ఒక పెద్ద బీచ్ అనమాట అది, బట్ ఈరోజు హైదరాబాద్లో కొండాపూర్ అనే ఒక ఏరియా ఇది. అరే వదిలేసేయంట్రా నాయన, ఆటో వాళ్ళతో జనముల కొట్లన్నా కూడా వాళ్ళు మారరు, మనం మారం. సో గాయ్స్ ఫైనల్లీ డెలివరీ లొకేషన్కి అయితే వచ్చేసిన నేను. అన్న పేమెంట్ కావాలి, ఇంకా పేమెంట్ చేయాలి. సో ట్రిప్ అయితే ఎండ్ చేస్తున్నా నేను. ఇదేందయ్యా తిరుగుతుంది ఇది. 139 రూపీస్. సో చూద్దాం, క్యాష్ కరెక్ట్ అని కొడుతున్నాను నేనైతే. Thank you. Okay guys, ఇక్కడ చూడొచ్చు మీరు 139 రూపీస్ కరెక్ట్ అయితే తీసుకున్నాను నేను. సో 125.10 అయితే నాకు ఇచ్చాడు. అలాగే 13 అయితే ఇక్కడ చూడండి లెడ్జర్ బ్యాలెన్స్ అంటారు ఇది. దీన్ని ఓపెన్ చేస్తే మనకైతే నెగిటివ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. మినిమం లెడ్జర్ బ్యాలెన్స్ 100, అంటే 100 అవ్వగానే మనం క్లియర్ చేసుకోలేము మరి. So waiting for next ride. So అలా ఒక 2-3 మినిట్స్ అయిందో లేదో నాకు నెక్స్ట్ రైడ్ అయితే వచ్చిందబ్బా. ఇక్కడ ఏంటంటే చూడండి, మనకు ఏమంటారు డిస్టెన్స్ అయితే చూపించడం లేదు నోటిఫికేషన్లో. డిస్టెన్స్ చూపించినా కూడా బాగుండేది. అరే వానమ్మ, ఇక్కడే అంట పికప్. ఎక్కడైతే నేను డ్రాప్ చేసానో అక్కడే పికప్ అయితే ఉంది. వాళ్ళదే పికప్ మళ్ళీ. సో ఇది ఎక్కడ ఉంటుందో డ్రాప్ మరి. 10 101 రూపాయలు చూపించారు నాకు. సో కస్టమర్ కాల్ అయితే చేద్దాం. దీనమ్మ జీవితం, నేను ఏదైతే కవర్ తీసుకొచ్చానో అదే కవర్ మళ్ళీ తీసుకెళ్ళాలంటప్ప వేరే చోటకి. నేను పైకి వెళ్ళేటప్పుడు అన్న కిందకైతే వచ్చాడు. అన్న చెప్పండి, మళ్ళీ నాకే వచ్చింది బుకింగ్, ఇవ్వండి ఇక్కడ పెట్టండి. అబ్బా సరే ఓకే అన్న, తీసుకెళ్తానండి నేను. 6 కిలోమీటర్ ఉందప్ప డ్రాప్ అయితే. అటు వెళ్ళి cyber towers, medical hospital, right. ఇప్పటికీ కొండాపూర్లో గట్టిగా వాన పడినట్టయితే ఉంది. మళ్ళీ చూడండి మన ముందు మేఘాలు అయితే ఎట్లున్నాయి అసలు. అబ్బో ఇంకా ఈడిచి ఈడిచి కొట్టింది అనుకోండి మళ్ళీ నిన్నలాగే ఉంటుంది లొకేషన్స్. నిన్న వీడియోలో చూసిన ఎట్లుందనేది ఈరోజు నేను రియల్గా చూడాల్సి వస్తుందేమో మళ్ళీ. Kothaguda hitech city Allwyn cross roads.
అపార్ట్మెంట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తున్నాయో. ఫ్లైఓవర్లు ఎక్కితే చాలన్నమాట, ఒక రేంజ్లో అయితే ఉంటుంది లొకేషన్స్ మాత్రం. అబ్బా, ఇక్కడ మనకు ముందు కనిపించేది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో శరత్ సిటీ క్యాపిటల్ మాల్. మొత్తానికి సెకండ్ డ్రాప్ దగ్గర కూడా వచ్చేసిన. అబ్బా, దీనమ్మ అటు ఇటు తిరిగి మొత్తం 20 కిలోమీటర్ అయితే మోసుకుని తిరుగుతున్నా ఈ కవర్ని నేను. ఇది బరువులో తక్కువ ఉన్నా కూడా కొంచెం డైమెన్షన్స్లో ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది పట్టుకోవడానికి. ఈ అమ్మ, అరే. సో ఇదే అనుకుంటా మనది డ్రాప్ లొకేషన్ వచ్చేసి. ఇంకా చూడండి, ఆర్డర్ కంప్లీట్ కాలే, అప్పుడే మనకు న్యూ ఆర్డర్ అయితే వచ్చింది. 177 అంటే యాక్సెప్ట్ అయితే చేసుకున్నాను నేను. ఇంకా ఈ రైడ్ కూడా కంప్లీట్ కాలేదు నాది. రైట్. అబ్బా, ఇంత కష్టపడి లొకేషన్కి వస్తే ఇప్పుడు కాల్ చేస్తే లోపల రావాలని చెప్తున్నారు వీళ్ళు. ఏందో మరి లోపల కెఫే లోపల రమ్మని చెప్పిండు. ఇట్లా ఇంటి లోపలికి వెళ్ళి డెలివరీ చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది నాకైతే, బట్ వెళ్ళొస్తా నేను. అబ్బా, పేమెంట్ చేయాలి. 101. Okay, thank you. So 6.5 కిలోమీటర్స్కి గాయస్ మనకు వచ్చిన అమౌంట్ 101 రూపీస్ అనమాట. Cash collected. Continue to next ride. నేను ఆల్రెడీ యాక్సెప్ట్ చేసుకున్నా కదా. 177 రూపీస్ చూపించాను నాకు. కలాసి కూడా అంట డ్రాప్ లొకేషన్ వచ్చేసి 177 అంటే నాకు తెలిసి దగ్గర దగ్గర 17 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటున్నా. Lenovo exclusive store. అబ్బా, పికప్ కూడా పక్కనే ఉన్నట్టుంది గాయస్ ఇది. ఓహ్, మెయిన్ రోడ్లో ఉంది, వెళ్ళిపోదాం ఇంకా. సో మొత్తానికైతే పికప్ లొకేషన్కి అయితే వచ్చిన అబ్బా నేను. Lenovo exclusive store. దీనమ్మ ఇప్పటివరకు ఆ పెద్ద కవర్ పట్టుకుని తిరిగిన, ఇప్పుడు చూడాలి ఇది ఎంత పెద్దగా ఉంటుందో పార్సల్ అయితే. ఇదేనా డ్రాప్? కలాసి కూడా ఏమో చూపించింది నాకు, కలాసి కూడా చూపించింది. ఇది కూడా తీయాలనా? పేమెంట్ వాళ్ళే ఇస్తారు, ఆన్లైన్ అయిపోతుంది. రైట్ ఇప్పుడు. ఓ సారీ. సో చూస్తున్నారా, ఒక ల్యాప్టాప్ అయితే వచ్చింది అబ్బాయి సార్ నాకు. దీన్ని పట్టుకుని పోవడం కూడా కష్టమే మనకు. చూద్దాం, ముందు పెట్టుకుని అయితే వెళ్ళిపోదాం. చెప్పడం మర్చిపోయినా, స్టార్ట్ ట్రిప్ కలాసిగూడ సికింద్రాబాద్ అంట. ఎంత వచ్చింది కిలోమీటర్లు?
ఓహో 15 కిలోమీటర్స్ అయితే ఉందబ్బా ఇక్కడ నుంచి. అది 15 కిలోమీటర్స్ ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి. సో ఎట్లాగైతే వెళ్తా నేను, టెన్షన్ ఏం లేదు. ఓ దగ్గరే ఉంది, పర్లేదు. సో లాస్ట్ రైడ్ చూడండి మనకు వచ్చిన అమౌంట్ చూపించడం లేదు ఇది. నేను యాక్చువల్లీ రైడ్ తర్వాత కొంచెం వెయిట్ చేపిస్తాడేమో అనుకున్నా పోటరు, బట్ రైడ్ కంప్లీట్ అవ్వకముందే రైడ్ అయితే ఇచ్చాడు నాకు. అమ్మ బాబోయ్, 15 కిలోమీటర్లకి మనకు చూపిస్తున్న టైం ఎంతో తెలుసా? 45 మినిట్స్. అది కూడా టూ వీలర్కి. కార్ అయితే గంట పైనే పట్టుకుంటుంది ఈ టైంలో, ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం హైటెక్ సిటీ నుంచి, నానాక్రామ్గూడ నుంచి, గచ్చిబౌలి నుంచి అందరూ ఆఫీస్ నుంచి ఇంటికైతే వెళ్తుంటారు. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం డ్రాప్ అయితే చేసుకుందాం. గాయస్ బయట ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు అసలు. ఎంతో కష్టపడి అక్కడ ఇక్కడ తిరిగి తిరిగి ఫైనల్లీ కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చిన నేను. ఇంకా 1.3 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. కానీ ముందు చూడండి అబ్బా మేఘాలు అయితే నాకు భయం వేస్తుంది అసలు. ఈ ట్రిప్ అయిపోగానే నేను పరిగెత్తుకుంటూ ఇంటికి పోవాలనిపిస్తుంది నాకైతే. అంటే రూమ్కి అనుకోండి, వన్స్ నేను రూమ్కి వెళ్ళా అనుకోండి తర్వాత వరదలు వచ్చినా పర్లేదనమాట నాకు. దీని అమ్మ, అరే ఎవడ్రా ఈడు. గాయస్ ఇక్కడ చూడొచ్చు మీరు, కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినా కదా, ఇంకా ఈ డ్రాప్ కూడా కంప్లీట్ కాలే, అప్పుడే నాకు వేరే రైడ్ అయితే ఇస్తుండు పోటరు. కానీ 74 అంట. పికప్కి డ్రాప్కి టైం అయిపోతుంది. Order missed, if you miss more orders you will be penalised. అమ్మ బాబోయ్, ఇదేంద్రా ఇది, ఎక్కువ ఆర్డర్లు మిస్ చేస్తే పెనాల్టీ చేస్తాడంట. మరి ఏందో కథ చూద్దాం. ఇంకా 750 మీటర్స్ అయితే ఉందబ్బా నాకు కస్టమర్ లొకేషను. సిగ్నల్ దగ్గర అయితే ఆగిన. అబ్బా వా, పైన చూడండి మేఘాలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అసలు. అక్కడికే చూడండి స్టాప్ అయిపోయినాయి మేఘాల షేప్ అయితే అద్దరిపోయింది అసలు, గ్రేట్. కానీ ఇక్కడ చూస్తుంటే ముందు చూస్తుంటే మాత్రం నాకు నేను తెలుసుకుంటున్నా అసలు. ఒక్కసారి స్టార్ట్ అయిందనుకోండి ఇంకా దబిడి దిబిడే. ఇంకో రైడ్ అయితే వచ్చిందబ్బా నాకు, దాన్ని అయితే యాక్సెప్ట్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఫస్టే మనకు వార్నింగ్ అయితే ఇచ్చాడు పోటరు, ఎక్కువ రైడ్స్ స్కిప్ చేసామనుకోండి పెనాల్టీ అయితే వేస్తాడంట. సో నెక్స్ట్ రైడ్ అయితే మనకు బోవెనపల్లి అయితే వచ్చింది. సో కానీ వర్షం చూస్తుంటే భయం వేస్తుంది అబ్బా నాకు. మేఘాలు చూస్తుంటే మొత్తం నల్లగా అయితే ఏమంటారు కమ్మేసుకుపోయినాయి. వన్స్ స్టార్ట్ అయిందనుకోండి మళ్ళీ ఈరోజు కూడా రోడ్డు మీద బీచ్లే ఏ బీచ్లే.
ఇంకా హైదరాబాద్ మొత్తం బీచ్లే బీచ్లు, అంటే ఎక్కడ వర్షం పడుతుందో అక్కడ మాత్రమే అనుకోండి. సో మధ్యాహ్నం ఏంటంటే కొండాపూర్లో ఫుల్ వర్షం అయితే వచ్చింది, బట్ నా రూమ్ దగ్గర వర్షమే లేదు. సో అలా అయితే జరుగుతుంటుంది హైదరాబాద్లో. కానీ ఎక్కడ వర్షం వస్తుందో అక్కడ మాత్రం బీచ్లే బీచ్లు. బా ఫైనల్లీ కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినా అబ్బా నేను. లెనోవో అంటే అక్కడ ముందైతే కనిపిస్తుంది నాకు బోర్డు, అది రైట్ సైడ్లో. సో ఆపేసి డెలివరీ చేద్దాం ఇంకా. దీనమ్మా, ఓహో కిందే ఉందిలేండి షాపు, పర్లేదు. బా ఇది ఇటు పెట్టుకోవడం వల్ల నాకైతే కటింగ్లో చాలా ఇబ్బంది అయితే అయింది. అన్న పార్సల్ వచ్చింది పోర్టర్లో, తీసుకోండి. లెటర్ కూడా వచ్చింది. End trip. ఓహో 0 కరెక్ట్. ఓకే నా పేమెంట్ అయిపోయింది ఆన్లైన్లో. For inaccurate location giving by customer అంట. ఎస్టిమేటెడ్ 180 అంట. 180 అంటే మనకి ఎంత ఇచ్చాడు దీంట్లో చూద్దాం ఒకసారి. Thank you Syed. అరే రైడ్ అయితే మిస్ అయింది అబ్బా నాతో, అది నేను యాక్సెప్ట్ చేసుకున్నా కానీ చూపించడం లేదు. అదైతే ఇక్కడ చూడొచ్చు మీరు, 177 చూపించి నాకైతే 162 రూపీస్ అయితే ఇచ్చాడు పోర్టర్ మామయ్య. అబ్బా సో లాస్ట్ రైడ్ అయితే మిస్ అయింది కదా మనకు, నేను యాక్సెప్ట్ చేసుకున్నా ఆయన కూడా చూపించట్లేదు అది. ఇంకా వెయిటింగ్ ఫర్ నెక్స్ట్ రైడ్ అంతే, మనం ఏం చేయలేం. సో మనకు పోర్టర్లో ఇంకా రైడ్ అయితే వచ్చింది గైస్, లక్డీకాపూల్ వరకు కలాసిగూడకి. అవునండి నేనే.
ఏం లేదు సార్, ఇది లక్డీకాపూల్లో నేను పెట్టిన లొకేషన్ దగ్గర శ్రీకృష్ణ ట్రావెల్స్ అని ఉంటుంది sir.
Okay okay. So మొత్తానికైతే పార్సల్ పిక్ చేసుకున్నాను నేను, చిన్న బాక్స్ అయితే వచ్చింది. సో అతనే తెచ్చి ఇచ్చాడనమాట. అబ్బా అట్లా తెచ్చి రోడ్డు మీదకి ఇస్తే పర్లేదు, కానీ మనమే లోపలికి వెళ్ళి తీసుకోవాలంటే మాత్రం చాలా ఇబ్బంది అయితే ఉంటుంది మనకు, ఎందుకంటే టైం అయితే వేస్ట్ అవుతుంది మధ్యలోనే. నేనైతే మంచిగానే చేస్తున్నా అబ్బా, కాకపోతే ఒక పెద్ద ప్రాబ్లం అయితే వచ్చింది. పైన చూస్తుంటేనే భయం వేస్తుంది అసలు నాకు. అబ్బా పైన ఏమో ఫుల్ మేఘాలు ఉన్నాయి, కిందేమో గాలి లేదు అసలు. ఈ తల మొత్తము చెమటలతో అయితే నిండిపోయింది అనుకోండి. అబ్బా హెల్మెట్ దగ్గర స్పాంజ్ ఉంటుంది కదా, అది మొత్తం అయితే తడి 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 అయిపోయింది. గైస్ ప్రజెంట్ రైడ్లో నేను కలాసిగూడ నుంచి లక్డీకాపూల్ అయితే వెళ్తున్నా కదా పోర్టర్లో. ఇటు చూడండి అబ్బా, రైట్ సైడ్ మొత్తం ట్యాంక్ బండ్ ఇది.
మన Ambedkar గారు కానీ మన అంబేద్కర్.
Let's earning start. మొత్తానికి నేను 4:10కి అయితే స్టార్ట్ చేసిన వరకు, అప్పటి నుంచి 8:30 వరకు అయితే చేసిన. అందులో 5 రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన చూడండి. ఆ 5 రైడ్స్ కానీ నాకు వచ్చిన అమౌంట్ 588 రూపాయలు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. సో ఇక్కడ టైం చూడండి, 5 hours 47 minutes అయితే చూపిస్తుంది మీకు. బట్ నేనైతే అంతసేపు ఆన్లైన్లో లేను. ఆ 5 hours ఏంటంటే నేను ట్రిప్స్ స్టార్ట్ చేయకముందే ఆ డమ్మీ ఆర్డర్ కోసం అయితే ఆన్ చేసి పెట్టుకున్నాను కదా, సో ఆ టైం కూడా అందులో కౌంట్ అయితే అయింది. మొత్తానికి పోర్టర్లో ఈ విధంగా నా ఫస్ట్ డే అయితే గడిచిపోయింది. దీంట్లో చాలా టిప్స్ అయితే ఉన్నాయి. సో తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ ఎలా చేయాలని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను క్లారిటీ అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన తరపు నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని మిస్ కాకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.